హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే pannir biryani అండి. ఇది మనం ఎప్పుడు చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఇలా కాకుండా ఈ పన్నీర్ బిర్యానీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ తినప్పుడు ఈ విధంగా pannir తోటి బిర్యానీ కనుక చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కాకుండా అలాగే ఎక్కువ ప్రాసెస్ ఏమీ లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత సింపుల్గా ఎవరైనా చేసేలా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దీనికోసం ఒక 2 కప్పుల వరకు నేను ఇక్కడ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో వరకు. దీన్ని శుభ్రంగా కడిగేసి ఒక నానబెట్టండి హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు మనం పన్నీర్ని కట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పన్నీర్ని ఇంత సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోయండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా pannir ముక్కలకు ఉప్పు, కారం, అలాగే పసుపు, కొంచెం ఆయిల్ వేసి కలిపి ఇలా ఉంచుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా అన్ని సైడ్లు తిప్పుకుంటూ మంచి ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు పక్కకు తీసి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. 2 గంటల వరకు ఆయిల్ను పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఈ ఆనియన్స్ని కొన్నేమో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ లాగా చేసుకోండి, కొన్నేమో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం మనం బాగా కాగిన ఆయిల్లోకి ఆనియన్స్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకోండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక యాలక్కాయ, లవంగం, చెక్క వేసుకొని ముందుగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒక 5-6 వరకు టమాటాలు ఉంటాయి కదా, అవి పండిన టమాటాలను ఒక 5-6 వరకు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. దీంట్లోకి సాల్ట్ని వేసేసి మంచిగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టేసి టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోండి. మీకు ఇక్కడ కావాలి అంటే టమాటా ముక్కల్ని మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా అయినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మూతను తీసి చెక్ చేయండి, టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి 1.5 స్పూన్ కారం, అలాగే ముక్కలకి మనం టమాటా ముక్కలు ఉడకడానికి సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా వేసుకొని మంచిగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉంచుకోండి. ఈ కారం ఉప్పు మొత్తం కూడా కర్రీకి పట్టేలా మూతను పెట్టి మరొక 3 నిమిషాలు ఉంచుకోండి. ఇప్పుడు మనం రైస్ కావాల్సిన వాటర్ని అయితే చూసుకుందాం. స్టవ్ వెలిగించుకొని వాటర్ని పోసుకొని దాంట్లోకి సాజీరా, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకోండి. అలాగే కొంచెం నూనె ఇంకా సాల్ట్ను కూడా వేసేసుకొని వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచుకోండి. ఈ వాటరు మరిగే లోపల మనం కర్రీని చూసుకుందాం. చూసారు కదా, కర్రీకి టమాటాకి మొత్తం కూడా ఉప్పు కారం మొత్తం పట్టింది. ఇప్పుడు హాఫ్ కప్ వరకు పెరుగును కూడా తీసుకొని మంచిగా కలుపుకోండి. ఇదంతా ప్రాసెస్ స్టవ్ సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోండి, లేకపోతే పెరుగు అనేది ఇరిగిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం రైస్ అన్నది వాటర్లోకి వేసేసుకోండి. వాటర్ మరిగిన తర్వాత రైస్ను కూడా వేసుకోండి. ఒక్కసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఆ తర్వాత దీనిని 80% ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. ఈ లోపల మనం కర్రీని చూసుకుందాం. చూసారు కదా, పెరుగు, ఉప్పు, కారం మొత్తం కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలా మొత్తం పట్టింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న pannir ముక్కలను కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తాన్ని కూడా మంచిగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ సిమ్లోనే పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు దీన్ని మళ్ళీ ఉడికించుకోండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. ఈ లోపల మనం రైస్ను కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు ఒకసారి తీసి చూడండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది. అలాగే pannir ముక్కలు కూడా కొంచెం ఉడికాయి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కర్రీని మొత్తం కూడా సమానంగా ఈ విధంగా అనుకొని ఉంచుకోండి. ఇప్పుడు దీనిపైనుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత రైస్ని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా 80% వరకు రైస్ అన్నది ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా దీనిపైన వేసేసుకోండి. ఇది చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ టమాటా కర్రీ లాగానే చేసేసి మనం పన్నీర్ని వేసుకొని దానిపైన రైస్ వేసుకున్నామంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి మళ్ళీ సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకొని ఇంకా బిర్యానీ మసాలా, అలాగే మనం రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా వేసేసుకోవాలి.
ఈ విధంగా ఉడికించిన రైస్ వాటర్ను కూడా వేసేసుకొని మనకి ఫుడ్ కలర్ నచ్చితే ఫుడ్ కలర్ని కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసేసి మూతను పెట్టేసి 15 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టేసినామంటే pannir biryani అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఎవరైనా సరే చేసేసుకోవచ్చు. తినాలి అనుకున్నప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. కాబట్టి ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, 15 నిమిషాల తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, రైస్ అనేది అయితే మంచిగా కుక్ అయిపోయింది. అలాగే గంజి కూడా ఏం లేదు. కాబట్టి ఇప్పుడు దీనిని మొత్తాన్ని కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. మనం తీసుకున్న pannir ముక్కలు అలాగే టమాటా కర్రీకి రైస్కి కరెక్ట్గా సరిపోతుందండి. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.